ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. గుడి నుండి ఇంటికి వచ్చాక ఈ తప్పులు చేస్తే దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒక్కసారైనా గుడికి వెళ్ళాలని చెబుతుంటారు. గుడికి వెళ్ళడం వల్ల మనకు దేవుని ఆశీర్వాదంతో పాటు మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొంతమంది గుడికి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఆలయానికి వెళ్ళిన పుణ్యం దక్కకపోవడమే కాక చెడు ప్రభావాలు కలిగించేందుకు అవకాశాలు ఉంటాయి. గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది గుడిలో దర్శనం అయిన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. గుడిలో కనీసం రెండు నిమిషాలన్నా తప్పనిసరిగా కూర్చొని ఇంటికి రావాలి. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాలు కడుక్కుంటారు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాలు కడుక్కోకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. ఒక్క నిమిషం పాటు ఇంటి లోపల కూర్చోవాలి. తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి వెళ్ళాలి. ఆలయ స్వచ్ఛతను ఇంట్లోని అన్ని భాగాలకు విస్తరించిన తర్వాత మాత్రమే కాళ్ళను కడుక్కోవాలి. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆలయంలోకి ప్రవేశించగానే పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలో చేరుతుంది. మన శరీరం మరియు మనసుపై ఉన్న ప్రతికూలత తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. భగవంతుని దర్శన పుణ్యం కూడా మీకు పూర్తిగా లభించదు. గుడిలో దర్శనమైన తర్వాత నేరుగా ఇంటికి రావాలనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అయితే మనం ప్రత్యేకంగా దేవుడిని దర్శించుకోవడానికి ఇంటి నుండి గుడికి వెళ్తే మాత్రం దర్శనం తర్వాత నేరుగా ఇంటికి రావాలి. అదే మనం ఏదైనా పని కోసం బయటకు వెళ్ళినప్పుడు మధ్యలో గుడి కనిపిస్తే అనుకోకుండా గుడికి వెళ్తే మాత్రం దర్శనం అయిన తర్వాత ఇంటికి రావాలన్న నియమం లేదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటారు. కానీ అలా చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి అని పండితులు చెబుతున్నారు. గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే పూజారి గారు మన తలపై శతగోపనం పెట్టేటప్పుడు మన మనసులో కోరికను కోరుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా త్వరలోనే మీ కోరికలు నెరవేరుతాయి. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరికొందరు ఐదు ప్రదక్షిణలు చేస్తారు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు ప్రదక్షిణలు చేస్తారు. గుడి చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరడంతో పాటు దైవానుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. గుడిలో ప్రవేశించగానే మొదట ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాతే దైవ దర్శనం చేసుకోవాలి. ఆంజనేయ స్వామికి ఇష్టమైన సంఖ్య ఐదు కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణలు చేయాలి. హనుమంతుడి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయడం ద్వారా భయం, పీడకలలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీరు ఏదైనా తీరని సమస్యలో బాధపడుతుంటే పదకొండు తమలపాకులపై శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీ సమస్యలు త్వరలోనే తీరిపోతాయి. సాయిబాబా ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. అమ్మవారి ఆలయంలో మూడు లేదా తొమ్మిది ప్రదక్షిణాలను చేయాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణాలు చేయాలి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు తప్పనిసరిగా తులసి మాలను తీసుకువెళ్ళండి. వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించడం ద్వారా మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. గ్రహ దోషాలు ఉన్నవారు నవగ్రహాలకు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. మనం చేసిన పాపాలు తొలగిపోవాలంటే ఏదైనా దేవాలయంలో కనీసం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ గర్భగుడిలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మీపై నరదిష్టి పడకుండా ఉండాలంటే మీరు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను తీసుకువెళ్ళండి. ఈ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేపించండి. తర్వాత ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకువచ్చి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే ఇంటిపై నరదృష్టి ప్రభావం ఉండదు. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే హనుమంతుడి ఆలయంలో ఆవ నూనెతో అఖండ జ్యోతిని వెలిగించండి. ఈ పరిహారాన్ని వరుసగా ఐదు మంగళవారాలు పాటించాల్సి ఉంటుంది. ఆలయానికి వెళ్ళడానికి అవకాశం లేకుంటే మీ ఇంట్లోనే పూజ మందిరంలో హనుమంతుడి పటాన్ని ఉంచి కూడా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. దేవుడి మొక్కులు తీర్చకపోతే ఏమవుతుంది అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. ఏదైనా సందర్భంలో కష్టం వచ్చినప్పుడు దేవుడికి దండం పెట్టుకొని తమ కష్టాలు తీరిపోతే మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకుంటామని దేవుడి ఎదుట ప్రమాణం చేస్తూ ఉంటారు. ఇలా చాలామంది కష్టాల నుండి విముక్తి పొందడానికి దేవుడి మీద భారం వేస్తూ ఉంటారు. అయితే ఈ కష్టాల నుండి బయటపడిన తర్వాత కొంతమంది భక్తులు దేవాలయాలకు వెళ్ళి మొక్కిన మొక్కులను తీరుస్తూ ఉంటారు. మరి కొంతమంది దేవుడి మొక్కు గురించి మర్చిపోతారు. కష్టాలు తొలగిపోయి సంతోషంగా జీవనం సాగుతున్న సమయంలో దేవుడి మొక్కు గుర్తురాని వారు మళ్ళీ తిరిగి కష్టాలు ఎదురైనప్పుడు దేవుడికి ఇచ్చిన మొక్కు తీర్చాలేదని గుర్తుకు వస్తుంది. అయితే మొక్కిన మొక్కులను తీర్చకపోతే దేవుళ్లకు కోపం రాదని, ఎందుకంటే తమ భక్తులు తమ పిల్లలతో సమానం అని పండితులు చెబుతున్నారు. ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులకు తమ పిల్లలపై ప్రేమ తగ్గదు. అలాగే దేవుళ్ళకు కూడా భక్తులను కష్టాలు పాలు చేయడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.